అమ్మ రోజు హెల్దీ ఫుడ్ తిని తిని బోరింగ్ ఉందమ్మా. ఇవాళ ఒక్కరోజు మ్యాగీ చేయి ప్లీజ్ ప్లీజ్. చేస్తావు కదా?
నేను చెప్పలేదు కదా చేస్తా అని.
ప్లీజ్ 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 ప్లీజ్, నువ్వేం చెప్పినా చేస్తా ఇయర్ అంతా ప్లీజ్.
ఇయర్ అంతా
ఇయర్ కాదులే, వన్ వీక్ అంతా ప్లీజ్ ప్లీజ్.
వన్ వీక్కే మ్యాగీయా? అది జంక్ ఫుడ్ అది.
జంక్ అయినా కానీ ఏం కాదులే, కడుపుకే కదా, మళ్ళీ వచ్చేస్తా బయటికి.
ఏం తెలియదు తేజ, మ్యాగీ కోసం పడే తిప్పలు ఎన్నినా?
అవును.
సరే చేస్తా, కానీ ఇయర్ మొత్తం చెప్పింది తినాలైతే.
ఏ వీక్ అని నేను.
ఆహా, అంత సీన్లా.
సరే.
సరే చేసిస్తా, Wait for ten minutes.
A Okay.
Teja కుక్కతేనామా? మరి నాకు మా చేయమా మా చేయమా ప్లీజ్ మా.
ఆహా, నేను నీకు చేయను పని, ఎందుకంటే హ్యాండ్ రైటింగ్ రాయట్లేదు.
ఎన్ని
మ్యాగీ అయితే కావాలి, జంక్ ఫుడ్ అయితే నేను అస్సలు చెప్పను నీకు, తిను అని కూడా చెప్పను, చెయ్యను, నీకు తిననే చెప్పను, ఎందుకు చేస్తాను చెప్పు?
ఈరోజు ఒక్కరోజు ప్లీజ్. ఈ వన్ ఇయర్ దాకా నేనే నీ చెప్పి.
అంటే తేజని కాపీ చేస్తున్నావా? వాడు చెప్పేసరికి వన్ ఇయర్, నువ్వు కూడా వన్ ఇయర్ అంటున్నావా?
అవును.
వన్ ఇయర్ అని చెప్పాడు వాడు అసలు?
ఆహా
మరి వాడు వన్ వీక్ చెప్పిన మాట ఏంట అన్నాడు, నువ్వు మాత్రం వన్ ఇయర్ అని చెప్పినావు. సరే సరే, రోజు డేట్ వేసి హ్యాండ్ రైటింగ్ రాసి చూపించాలి, ఎందుకంటే అది జంక్ ఫుడ్ కదా.
ప్లీజ్ మా చేయి. సరే.
వేయకపోతే పనిష్మెంట్.
No noodles.
అబ్బబ్బబ్బా, హాహాహా, వన్ వీక్ అంతా నూడిల్స్ ఉండవా? అంటే నీకు వన్ వీక్ అంతా నేను నూడిల్స్ చేయాలా?
అవును.
నేను చేయను.
చేయమా చెయ్యమా ప్లీజ్ మా ప్లీజ్ మా ప్లీజ్ మా నిజంగా ప్లీజ్ చేయమా.
నో నో. సరే చేస్తాలే. ఇద్దరు బుక్స్ తెచ్చుకొని కాసేపు చదువుకోండి. మీరు బుక్స్ తెచ్చి హోంవర్క్లు స్టార్ట్ చేసేలోపు నేను మ్యాగీ చేసుకొని వస్తా.
ఏ
జంక్ ఫుడ్ అయితే చూడు గాడిదలాగా ఎట్లా ఎగరుతుంటారు.
మేము గాడిదం కాదు, మనుషులం.
సరేలే, బుక్స్ తెచ్చుకోపోండి పోయి.
ఎస్. సైన్స్ నేను కూడా.
తేజ మ్యాగీ రెడీ.
చూడచ్చా?
నేను పెట్టాలి కదా, రెడీ అన్నాను, చేశానా? గెస్ట్ చేయి, చేశానా లేదా?
చేసా.
లేదు,
లేదు
పునీత్కి స్మెల్ వస్తుంది కదా, పునీత్కి స్మెల్ వస్తుంది కదా.
నాకు కూడా వస్తుంది. అమ్మ
Yes, get ready to eat.
ఇప్పుడు నీ బ్యాగ్.
ఏయ్, బ్యాగ్లు అప్పుడే క్లోజ్ చేసేసారు, హోంవర్క్ అయిపోయిందా?
అవును, నువ్వేమన్నా మ్యాగీ చేసేంత వరకు చదువుకో అన్నావు, అందుకే మ్యాగీ చేసేంత వరకు చదువుకున్నా.
అబ్బా,
వెళ్ళి లోపల పెట్టేసేస్తా. త్వరగా చెప్పు, నీకు
అట్లయితే మీరు వచ్చేలోపు నేను మ్యాగీ తినేస్తా.
తినలేవు.
తినేస్తున్నాను. పాపం వద్దులే. ఎలా ఉందిరా
కారంగా ఉంది, కారంగా ఉంది,
కారంగా ఉన్నా కానీ సూపర్ ఉంది,
టేస్ట్? ఎట్లా ఉందా?
భలే.
సూపర్.
సూపర్ ఉందా? ఎంజాయ్.
చిల్లీలు అయితే బాగుండు, ఇంత స్పైసీ పచ్చళ్ళు యాక్.
పచ్చళ్ళు ఉండే టేస్ట్ నీకేం తెలుసురా, పచ్చడి సూపర్ ఉంటుంది, పికెల్స్ కానీ.
మ్యాగీ గురించి మీకు తెలియదమ్మా.
అబ్బా,
అవును,
మ్యాగీ బాగుంటుందా నీకు? గోంగూర పచ్చడి ఇష్టం అప్పుని?
గోంగూర పచ్చడి
<laughs> గుడ్.
నాకు కూడా. కానీ మ్యాగీ వర్సెస్ కూరల్లో మ్యాగీ,
ఏ అబ్బో, కూరల్లో మ్యాగీ ఉంటుందా?
కానీ మ్యాగీ కూర.
<laughs> అన్నం కూర రెండు అయ్యి అయితే ఇంకా ఇంకా నైట్ డిన్నర్ వద్దు కదా? ఓకే ఓకే
వద్దు, కావాలి.
సరే, అంతే. జంక్ ఫుడ్ కదా, ఇంకా వద్దు. ఓకే.
సరే.